హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనుకున్నా, అందులోనే ఉన్నారనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, పెరుగు వడలు చేశాను. ఇది ఇప్పుడు ఎండాకాలం కదా, ఇట్లా చల్ల చల్లగా మంచిగా టేస్ట్గా ఉండేది పెరుగు గారెలు. వేడి కూడా తగ్గుతుంది, మీకు హెల్త్కి హెల్త్ మంచిది, అన్నిటికీ మంచిది ఫ్రెండ్స్. పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వీడియోలోకి వచ్చేయండి. నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని ముందుగానే నానబెట్టేసుకున్నా. మీకు కొలత కొర ప్రకారం మళ్ళీ గ్లాస్ చూపించాను. కడిగేసుకున్నా మూడు నాలుగు ఐదు సార్లు కడిగేసేసుకొని దానికి కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అన్నీ, జీలకర్ర అన్నీ కావాలి ఫ్రెండ్స్. పిండి మీరు జాగ్రత్తగా గారెలకి ఎట్లా వేసుకోవాలో అట్లా రుబ్బుకోండి. నేను కొంచెం గట్టిగానే కొంచెం మెత్తగా కలుపుకొని ఇట్లా చూడండి, పిండి అదే విధంగా కలుపుకున్నాను. ఇది కలుపుకొని ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసాను. ఇది చూడండి, నీళ్ళల్లో వాటర్ వేసేస్తే మనకి పైకి రావాలి. అట్లా గారె మంచిగా వస్తుంది మనకి మెత్తగా అయినట్టు. అది బాక్సులో విడిగా తీసేసేసుకున్న. ప్లెయిన్ గారె వేసేసాను. ప్లెయిన్ గారె వేసాను, ఉల్లి గారెలు వేసాను, రెండు వేసాను. ప్లెయిన్కి ముందుగా తీసేసుకున్న తర్వాత ఉల్లిగారెలకి ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవా, మళ్ళీ పుదీనా అన్నీ వేసేసేసి అన్నీ కలిపేసేసుకోవాలి. మీరు ఉప్పు దానికి తగినంత వేసుకోండి. జీలకర్ర అదిగోండి, జీలకర్ర వేసేస్తున్నాను. దానికి మీకు ఉప్పుకి సరిపడా వేసుకోండి. నేను నా పిండికి సరిపడా వేసుకున్నాను. నేను ఇట్లా మొత్తం కలిపేసేసుకోవాలి. మొత్తం కలిపేసేసుకొని కొంచెం బాగా కలపాలి ఫ్రెండ్స్. మీరు పండి పిండి మాత్రం లూజ్ చేసుకోవద్దు. నేను కొంచెం గట్టిగా వేసుకున్న, ఇడ్లీ పిండిలాగా మెత్తగా వచ్చి దాని ప్రకారం చేసుకున్న. బాండీ పెట్టేసుకున్న, బాండీ పెట్టేసుకున్న ఆయిల్ వేసుకున్న. ఉప్పుది స్కిప్ అయింది ఫ్రెండ్స్ అక్కడ. ఈ ఆ లోపల నూనె కాగే లోపల పెరుగు ఇట్లా గిలకొట్టేసుకుంటున్నాను చిక్కగా. పెరుగు మనకి పెరుగు చిక్కగా ఇట్లా రావాలి. పెరుగు వడక రావాలంటే మన టేస్ట్గా పుల్ల పెరుగైనా బాగుంటుంది మీకు. ఇదిగోండి, బాండీ పెట్టేసుకున్న చిన్న బాండి, అది నూనె కాగుతుంది కదా. ఈ చిన్న బాండీకి ఆవాలు, జీలకర్ర, అల్లము, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు తిప్పేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు, ఇంగువ మొత్తం వేగిన తర్వాత పెరుగులో గిలక్కొట్టుకున్నాం ఫ్రెండ్స్. గిలక్కొట్టుకున్న తర్వాత ఆ పెరుగులో వేసేసుకోండి. పెరుగులో వేసేసుకొని దాంట్లో కూడా కొంచెం ఉప్పు అంటూ దాంట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం తిప్పేసుకున్నాను. ఇట్లా తిప్పేసి ముందు పెట్టుకొని తర్వాత క్యారెట్ తురుము వేసుకున్నాను. క్యారెట్, టమాటా, కొత్తిమీర, పుదీనాకు మొత్తం వేసి తిప్పేసేసాను. క్యారెట్ ఒకటి ఒకటి చిన్నది, ఒకటి పెద్ద ఫ్రెండ్స్, అంటే రెండు చిన్నవి అనుకోండి అంతే. ఇగోండి దానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని తీ ఇట్లా ముందుగానే కల పెట్టేసేసి అక్కడ పక్కన పెట్టాలి. ఇట్లా నూనె వేగిన తర్వాత గారెకి మనం వేసేసేయాలి. పెద్ద బాండి సరిపో ఇది రాలేదు, నేను చిన్న బాండీలో మార్చేసుకున్నాను. ముందుగా ప్లెయిన్ గారెలు వేసేసాను. ప్లెయిన్ గారె చూడండి పిండి ఎంత బాగుందో, పిండి బాగుంది. మళ్ళీ నేను చేత్తో వేసేసుకుంటా గుంట కూడా. నూనె అది పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చి రాగానే మీరు పై పైన తిప్పేసుకుంటే సరిపోతుంది మీకు. కొంచెం ముందుగా వేయంగానే తిప్పకూడదు, తిప్పకుండా ఇదిగోండి ప్లెయిన్ గారె అట్లా మజ్జిగ వాటరు మజ్జిగ వాటర్ చేసుకున్నాను. ఇటు పక్కన మజ్జిగ వాటర్లో వేసేసేసాను. ఇంకో వాయి రెడీ అయిపోయింది. అన్నీ అట్లాగే వేసుకోవాలి. ఇదిగోండి మజ్జిగ వాటర్లో కొంచెం పిండేసేసి కొంచెం మజ్జిగ వాటర్లో కూడా లైట్గా లైట్గా ఉప్పు వేసుకోవాలి మీరు. ప్లెయిన్ గారికి ఎప్పుడైనా మనం సరిపడే అంతా మన ఫ్రెండ్స్ ఉప్పు మనం నేను సరిపడా వేసుకుంటూనే ఉన్నాను. ఇదిగోండి గారె వేగేసింది. వేగిన తర్వాత జల్లెడ ఉంటుంది కదా, జల్లెడలో వేసేసుకున్నాను. అట్లా వాయిలన్నీ అట్లా వేసేసుకున్నాను. వాయిలన్నీ అట్లా వేసేసుకున్న తర్వాత మజ్జిగలో మొత్తం వేసేసి మళ్ళీ మళ్ళీ ఇంకో ట్రిప్ వేసేసాను. ఫస్ట్ ట్రిప్ అయిపోయింది, ఇది సెకండ్ ట్రిప్పు. సెకండ్ ట్రిప్ కూడా అట్లా ముంచేసేసి ఇట్లా గచ్చి కొంచెం పిండేసేసుకొని అందులో వేసేసుకోండి, బాగా మంచిగా నానుతుంది. మీది మార్నింగ్ కూడా మీకు బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుంది. ఈ నై నైట్ తినచ్చు, మార్నింగ్ తినచ్చు. నేను ఈవినింగ్ చేశాను కాబట్టి నేను మార్నింగ్ కూడా అట్టే పెట్టుకున్నాను. పెరుగడ ఇది వేడి కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర మళ్ళీ పైన పైన అవన్నీ వేసేసాను. కొంచెం నిమ్మకాయ పిండుకున్నా, ఎందుకంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇట్లా ముంచాను చూడండి, ఇట్లా కళ తిప్పకుండా ముంచేసాను, చేత్తో ఇట్లా కళ తిప్పాను. తర్వాత మూ ఉల్లిగారెలకి పెట్టాను. ఉల్లిగారెలకి నూనె కాగంగానే ఉల్లిగారెలు కూడా వేసేసుకున్నాను. ఇట్లా అన్నీ గుంటలుగా వేసేసుకోవాలి. ఇప్పుడు ప్లెయిన్ గారెలు ఎట్లా వేసుకున్నామో ఉల్లిగారెలు కూడా అట్లా వేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను ఏం చేసింది అర్థం కాదు మీకు. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా ఉంటుంది, లైవ్లు కూడా చేస్తాను. మీరు మాట్లాడాలనుకుంటే లైవ్లో వచ్చి మాట్లాడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇదిగోండి ఉల్లిగారెలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వాయి అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసాను. వేయిన తర్వాత మళ్ళీ రెండో వాయి వేసాను. ఒక గ్లాస్కి మనకి చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేను గ్లాసు గ్లాస్ మీద కొంచెం వేసాను.
ulligarelu కూడా ఇట్లా వేగంగానే మనం తిప్పుకోవాలి. ఏదైనా గారె వేయంగానే తిప్పుకోకూడదు, దానికి అంటుకొని ఉంటుంది. అది దానంతట అది పైకి వచ్చేస్తుంది నూనెలో. ఇట్లా వేగంగానే జల్లెడలు వేసుకున్నా, జల్లెడలు వేసుకొని నూనె కారిపోతుంది. నూనె కూడా మనకి ఎక్కువ పీల్చదు, సరిపడే ఉంటుంది. పెరుగు గార ఇప్పటికి ఎండకి చాలా ఎండలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పెరుగు గారెలు చేసి పెట్టండి. ఇట్లా ulligarelu కూడా బాగుంటుంది. దీంట్లో చికెన్ కర్రీ కొంచెం గ్రేవీగా చేసుకొని తింటే సూపర్ కాంబినేషను. దీని అల్లం చట్నీ కూడా బాగుంటుంది. నేనేం చేయలేదు, పెరుగు గారెను ఉల్లిగార వరకు వేసాను. కానీ చికెన్ కర్రీ బాగుంటుంది, మళ్ళీ అల్లం చట్నీ బాగుంటుంది. ట్రై చేయండి. ఇట్లా గారెలు చేసుకొని చికెన్ లూజ్గా సార్వాలాగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మళ్ళీ అల్లం పచ్చడి అయినా బాగుంటుంది. నువ్వు మీరు నేనైతే ఆ రెండు చేయలేదు. ఇదిగోండి లాస్ట్ ఇది వాయి, ఈ లాస్ట్ వాయికి ఇట్లా వేసేసుకుని ఉల్లిగార మొత్తం తిప్పేసేసుకున్నాను. ఒకవేళ నా వీడియోలు నచ్చితే మీరు చేసినట్లయితే, నా వంటలు ఏమైనా చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే నా నాకు నేను కూడా సంతోషపడతాను. ఇదిగోండి పెరుగువడ ఒక్కొక్కటి తీసి పెడుతున్నా. అట్లా తీసుకొని పెట్టుకొని తిని పెరుగులో ముంచుకొని తింటే ఉంటుంది. మామూలుగా చెప్పేది లేదు ఫ్రెండ్స్, మీరు తిని చూడండి చేసుకొని, చాలా బాగుంటుంది. ఇదిగోండి పక్కన పెరుగుతో అట్లా ఒక్క స్పూను వెన్నలా కరిగిపోతుంది, నోట్లో పెట్టుకుంటే అంత బాగుంటుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ వస్తుంది lucky talks. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. Lucky talks.